నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు బయలుదేరుతున్నా సార్ జగిత్యాలకి, మళ్ళీ ఒక వారం తర్వాత ఢిల్లీకి వస్తాను. అయితే గత గడిచిన ఈ కొద్ది కాలంలో దగ్గర దగ్గర ఆడవాళ్ళ చేతిలో హతమైన భర్తలు ఒక ఐదారుగురు ఉన్నారు. ఒక భార్యనైతే కామంతోటి కళ్ళు మూసుకొని పోయి భర్తను ప్లాస్టిక్ డ్రమ్ముల ముక్కలు ముక్కలు చేసి సిమెంట్ తోటి కప్పేసింది. ఇక రీసెంట్లీ మొన్న ఈ మధ్యకాలంలో ఒక భార్యనైతే హనీమూన్ పేరుతో తీసుకుపోయి ఆయనతో చంపేసింది. ఇక ఒక భార్య కూల్ డ్రింకుల మందు కల్పించింది. ఇక ఒక భార్య, ఒక్కొక్కళ్ళ స్టోరీలు, వాళ్ళ పేర్లు, ఆ పుణ్యాత్రుల పేర్లు చెప్తా, రాసుకున్నా మర్చిపోతాను సారీ. సోనం, నిఖిత, ముస్కాన్, మణిక, ప్రతిమ, ప్రగతి. ఈ పేర్లు పెట్టుకున్న ఆరుగురు ఆడోళ్ళు ఆరుగురు భర్తలను చంపేసారు. అంటే ఇప్పుడు ఎంతో కష్టపడి తల్లిదండ్రులు, సరే భర్త విషయం పక్కకెడదాం, ఎంతో కష్టపడి తల్లిదండ్రులు రంగరంగ వైభవంగా డబ్బులున్నా లేకున్నా ఆడిన్ని ఈడిన్ని అప్పు చేసి ఓ మంచి పిల్లాన్ని వెతికి నా బిడ్డ సుఖంగా బతకాలని మంచి సంబంధం చూసి పెళ్ళి చేస్తే ఆడిదాకా పోయిన తర్వాత ఆంతోటి మంచిగా బతకక, సరే మనకు పెళ్ళి కాకముందు లక్ష తొంభై ఉండొచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితంలో జీ ఆడోళ్ళ జీవితంలో కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు. సరే గతం గత అయిపోయింది, పెళ్ళయినాకనన్నా మంచిగా ఉండాలి కదా. సరే మీరు ఆంతోటి ఇంతోటి తిరిగితే ఇది దొరికేదాకానైతే మీరు దొరలే కదా, ఈయన బతికేదోడు బతుకుతాడు కదా, సపడే కానీ పట్టుకొని అన్న వీకురు ఊరిడిచిపెట్టి. ఆ మధ్యకాలంలో మా చుట్టపుది ఒకటి, భర్త దుబాయ్లో కష్టపడుతుండు, ముగ్గురు పిల్లలను పట్టుకొని ఆటో డ్రైవర్గా అంతటి పోయింది. వాని దగ్గర ఏం నచ్చింది మరి, పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, రేపు నీ వయసు అయిపోయినాక వాడిని నేను చూసుకుంటాడు, వానికి కావాల్సింది కామం. అది నీకు ఆడు ఆ నాలుగు రోజుల మందం వాడుకుంటాడు. మళ్ళీ ఆయనకి పెళ్ళయింది, ఆయనకి పోరాళ్ళు ఉన్నారు. మనకంటే వయసులో చిన్నతోటి తిరుగుడు, మనకంటే వయసులో చిన్న పోరాళ్ళని పట్టుకొని లేచిపోవుడు, భర్తని ఇడిచిపెట్టిపోవుడు. అరే రామశంకర, ఏం చేస్తురో అర్థమైతలేదు. సరే మీరు ఒకవేళ మీకు అంతగానం భర్త మీద కంటే పక్కింటి మీద అంతగానం మోజు ఉంటే పుట్టు చప్పుడు కాకుండా మెయింటైన్ చేయరు తప్పు. కానీ పాపం అమాయకంగా కొత్తగా పెళ్లి చేసుకొని హనీమూన్ అని ఆ పేరు పెట్టి ఆయన్ని తీసుకుపోయి అక్కడ ఆయన దాన్ని కొండ చేరేలల్లా లాస్ట్కు వాళ్ళ కుటుంబ సభ్యులు శవం మీద పడి ఏడ్చే పరిస్థితి కూడా లేకుండా చేసి. ఒకటైతే ఢిల్లీలో అనుకుంటా, ఇక్కడ మీరట్లా ప్లాస్టిక్ డ్రమ్ము ప్లాస్టిక్ డ్రమ్ముల బొంద పెట్టింది మనిషిని.
ప్లాస్టిక్ డ్రమ్ముల సిమెంట్ తోటి కప్పేసింది. సరే, మరి వీళ్ళు ఇష్టపడ్డోళ్ళు ఎంత అందగాల్లో ఆజానుభావులు ప్రభాస్ లెక్క ఉన్నారా అనుకుంటే ఒక్కని ముఖం చూస్తే కూడా అట్లా వాళ్ళన్న ఏరు కూర్చున్న వాళ్ళు కూడా లేచి నిలబడరు, అంత దరిద్రంగా ఉన్నారు. ఒక్కడంటే ఒక్కడు వీళ్ళు ఇష్టపడ్డ మనుషులు ఒక్కడంటే ఒక్కడు కూడా అందంగా లేడు. మళ్ళీ అందంగా లేడు, ఆయన ముఖం చూస్తే దయ దయ్యాలు కూడా భయపడతాయి. గట్ల కాలిపోయింది. గసొంటోని అసొంటోని కోసం మంచిగా చేపిట్టున్న భర్తలను కూల్ డ్రింకుల మందు కలిపి చంపుడు, లేకపోతే ఏదైనా మత్తు మందు ఇచ్చి ఆ నిద్రపోయినాక చంపుడు, లేకపోతే ఏదైనా దూరం తీసుకుపోయి అక్కడ నలుగురిని మాట్లాడి చంపిపించుడు. ఇది మా మన ఇండియాలో నాకు తెలిసి తెలిసినవి బయటకు వస్తుంది, తెలియని ఎన్ని జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నాకు తెలిసి అయితే ఐదారు భయంకరమైన ఇష్యూలు జరిగినాయి మన దేశంలో. ఎంత ఘోరం పాపం, వాడు మీకోసం పొద్దుగాల లేచి ఇంత డబ్బా పెట్టుకొని డ్యూటీకి పోయి మళ్ళీ పొద్దుకి వస్తాడు, నా భార్య నా కోసం ఎదురు చూస్తున్నారు. మీరేమో ఆడు పోయొచ్చేదాకా ఆంతోటి ఇంతోటి తిరిగి వీడు మనకు అడ్డమవుతుండు, ఈ ఈ కొద్ది అంత పని కోసం వీడు అడ్డమవుతుండని ఆయన దాన్ని చంపేయబడుతుంది. పోరాళ్ళను కూడా ఇడిచిపెడతలేరు, చిన్న పోరాళ్ళకు కూడా మందు పెట్టి చంపి ఆయన అన్నోన పట్టుకొని పోతారు. మేమేం పేరు కత్తారు మీరు ఈ చరిత్రలో? మీరేమైనా పేరు కత్తారా? ఒక జమాన్లా ఏదన్నా తప్పు చేస్తే దొరుకుతలేము, దొరకకపోయారు, అది ముచ్చట. కానీ ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే ఎంత భయంకరంగా పరిశీలించి పట్టుకుంటుర్రంటే, మొన్న రీసెంట్లీ మా కొండగట్టు కాడ ఒక పిల్లాన్ని ఆ మెట్ల మార్గంలో బతుకుండగానే బొందబెట్టి అసొంటి క్రైములు చేస్తూ ఆడోళ్ళు అయితే మరీ దారుణంగా తయారయ్యారు. మీకేం రోగం? మంచిగా ఇంట్లో భర్త కష్టపడతాడు, అమ్మ నాన్నలు కష్టపడి మంచి పెళ్లి చేసిర్రు, పట్టేంత ఆస్తి ఇచ్చిర్రు, అన్నీ ఉన్నాయి. ఆడోడో దిక్కుమాలోని కోసం ఇంత మంచి భర్తను చంపి నువ్వేం పేరు కత్తావు? ఇప్పుడు నువ్వు జైలుకు పోతీవి. ఈ మధ్యకాలంలో ఐదారుగురు ఇలా పేర్లు చెప్తే వాళ్ళ పేర్లు అయితే ఎంత మంచిగా ఉన్నాయి, మళ్ళీ సూపర్ పేర్లు, వాళ్ళు చేసే పనులేమో దరిద్రంగా ఉన్నాయి. అమాయక భర్తలను ఉట్టిగా ప్రాణం తీసి పారేసి నీ యొక్క ఇడిచిపెట్టి పీకినాడు ఇంకో దాన్ని వేసుకొని ఆడు సుఖపడుతుండే. ఆ చిన్న పిల్లలకు కూడా మందు పెట్టి చంపబడుతుంది మీ కామం గత్తర్రా. ఇక మిమ్మల్ని ఏమనుడు, ఈ బయలో మనం మాట్లాడలేం ఫోన్లో, కానీ ఇక మిమ్మల్ని ఏం తిట్టినా తప్పులేదు. మరి ఇంత ఘోరమా? చిన్న చిన్న పిల్లలకు ఒకటైతే పెరుగన్నంలో విషం పెట్టి చంపింది మా తెలంగాణలో. ఆ ఓతేమో ఆ భర్త దుబాయ్లో ఉన్నాడు, ముగ్గురు పోరాలను పట్టుకొని ఆటో డ్రైవర్ తోటి వీకింది. ఆటో నడిపితే రోజుకి ఎంత వస్తాయి అనుకుంటున్నావు అమ్మా? మహా అంటే అన్ని ఓను వెయ్యి రూపాయలు మిగులుతాయి కావచ్చు, నెలకు ముప్పై వేలు. ఇద్దరు భార్యలు, ఆరుగురు పిల్లలు, ఆ మీ ఆరుగురు పిల్లలు ప్లస్ మీరిద్దరు ఎనిమిది, ఆడొకటి తొమ్మిది, తొమ్మిది మందిని జాగాలంటే ఒక మనిషి నెలకు ఎంత సంపాయాలి? లేచిపోయేటప్పుడు కూడా ఆయన క్యారెక్టర్ ఏంది, ఆడు నన్ను ఎవరికైనా అమ్ముకత్తాడా, ఆయనకేమైనా ఆస్తులు ఉన్నాయా లేవా, అవి కూడా చూడుర్రి.
మరీ చీప్ మెంటాలిటీ అయిపోయింది. ఎవరితోటి పోవాలనో తెలుస్తలేదు, ఎటు పోవాలనో తెలుస్తలేదు. దిక్కుమాల వాడుకోవాల కోసం బంగారం లాంటి కన్యాదానం కన్యాదానం చేసిన అమ్మ నాన్నల పేరు కూడా ఖరాబ్ చేయబడితే. ఆ మీరట్ స్టోరీలో వాళ్ళ నాన్ననైతే నా బిడ్డ కురేసేయరని చెప్పిండు డైరెక్ట్. ఉరేయమన్నాడు. ఎవడో బ బకరగాడు బకరగాని కోసం భర్త మంచి భర్తని చంపేసింది దొంగ మొక్క. ఇలా ఇంకోటి కేరళలో కేరళలో కేరళనో తమిళనాడు కూల్ డ్రింక్ల విషయం పెట్టింది. పాపం వాడు నమ్మి ఆయన కూల్ డ్రింక్ తాగిండు. ఎవరన్నా నమ్ముడు? ఈ అమ్మ ఏం జమానా కలిపోయింది, ఏం కలియుగం. ఆడోళ్ళు అంటే నిజంగానే మీరు బాగా డేంజర్ అయిపోయింది. సామ్రాజ్యాలు కాదు, కొంపలే కూలిపోయేట్టు ఉన్నాయి మీరు ఏవాటి. ఇంత ఘోరమా? మంచి సంసారం, భర్త మంచిగా కష్టపడుతుండు, నెలకి డబ్బులు తెచ్చిస్తుండు, మంచిగా పిల్లలని ఇంత తయారు చేసి స్కూల్కి పంపి వాళ్ళకు ఇంత టిఫిన్ బాక్స్ పెట్టా పట్టని లక్షల తొంభై సీరియల్ వస్తాయి. ఏదో ఒక సీరియల్ తలకాయ పెట్టుకుంటే మస్తు టైంపాస్ అవుతుంది. సీరియల్ చూసుకుంటే జిందగీ గడుపుతే అయిపోయి. ఇంతకు మించి ఏం కావాలి ఆనందం? ఎటన్నా పోదామంటే సండేస్ వీకెండ్స్ ఉండనే ఉండే, భర్త ఎటో దిక్కు తీసుకుపోతాడు తింపడానికి. మంచిగా భర్తతోటి ట్రావెల్ చేసి ఆయన అన్ని గోపురాలు గుళ్ళు ఏమైనా చూడాలనుకుంటే చూసి మళ్ళీ ఇంటికి పోయి రెగ్యులర్గా మన పని మనం చేసుకుంటే బతుకుతాం. అరే తప్పు చేసిర్రు భయ్, చేస్తే చేతిరి, వాళ్ళని ఎందుకు చంపుతున్నారు అనవసరంగా? వాళ్ళని చంపితే మీరు సుఖపడతారా? క్రైమ్ అయినాక మీకు ఏమైతే మీ భవిష్యత్తు జైల్లో కడుతుంది. ఇప్పుడు ఆమెకి ఏం లేకున్నా ఆ డ్రమ్ములో పెట్టి చంపిన దానికి పద్నాలుగేళ్ళు, ఇప్పుడు మొన్న కొండ చర్యలలో నూకు పారేసిన దానికి ఒక పద్నాలుగేళ్ళు, ఆ సోపతి ఆడు తా ఎవడైతే దానికి సపోర్ట్ చేసిండో వానికి పద్నాలుగేళ్ళు. జైల్లో మీకు సపరేట్ రూమ్ ఇస్తారు అనుకుంటారు ఏంది? బారికేడ్ మీ ఇద్దరికి ఒక రూమ్ ఇచ్చి బతుకురు అంటారా? ఏ మనుషులు తయారయ్యారు ఇంత ఘోరంగా? కొంచెమన్నా మెదడు పెట్టి ఆలోచించుర్రి. అమ్మ నాన్న కష్టపడి ఆడి నీడిని అప్పు చేసి రంగరంగ వైభవంగా లగ్గం చేసి అత్తగారి ఇంటికి పంపితే ఆడికైనాక అన్ని క్రైమ్ సీరియల్ చూసి క్రైమ్ ప్లాన్లు చేసి భర్తను చంపబడితే మీరేమైనా పేరు కత్తరా? మీతో పాటు మీ కుటుంబం కూడా నాశనం అయిపోకే ఈ సంఘటన వల్ల. ఎందుకో ఇందాక స్టోరీ అత్తే చూసినాక వెంటనే వాళ్ళ మీద వీడియో వేయాలనిపించేసి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.